లేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో నాయన, ఈ సమయంలో నా తండ్రి ప్రభు, నీ సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలు నా తండ్రి ప్రభు, అయ్యా మీ అయ్యా నాయన, ఇదిగో నాయన నీ సేవకుడు నా తండ్రి డాడీ గారి ద్వారా అయ్యా పలకబడినటువంటి ప్రతి ప్రవచనం నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రభు రెట్టింపు ఆశీర్వాదం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వారి జీవితంలో చూచెదరు గాక నా తండ్రి ప్రభు. అయ్యా మీరు వాగ్దానం చేసినట్టుగా తండ్రి నీ సన్నిధిని ఆయన ప్రతి బిడ్డకు తోడుగా ఉండును గాక. అయ్యా నీవు వాగ్దానం చేసినట్టుగా నా తండ్రి నీ సన్నిధిని అయినా ప్రతి కుటుంబాల్లో వారి గృహంలో సమృద్ధిగా పనిచేయునుగాక నా తండ్రి ప్రభు. అయ్యా ఈ పరిచర్య నా తండ్రి ప్రభు, అయ్యా నా తండ్రి నాయన రెట్టింపు ఆశీర్వాదముతో అయ్యా ఇంకా నా తండ్రి ఆయన కొలత లేని ఆత్మాభిషేకముతో నా తండ్రి ప్రభు నింపబడి నా తండ్రి ప్రభు, అయ్యా నీ యొక్క కృప ద్వారా నా తండ్రి ప్రభు అనేక మంది నలిగిపోతున్న వారు, వేదనలో ఉన్నవారు, దుఃఖములో ఉన్నవారు, మరణాఛాయలో ఉన్నవారు, అంధకారములో ఉన్నవారు, చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి నడిపించబడుదురుగాక నాయన ప్రభు. అనేకమైన నూతన ఆత్మలు నా తండ్రి ప్రభు, అయ్యా మీరే నా తండ్రి తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి అయ్యా ఈ ప్రాంతంలోనికి నడిపించి అనేక మంది నా తండ్రి ప్రభు అంధకారంలో ఉన్నవారు వెలుగుమయంలోనికి పొందుకుందరు గాక. అయ్యా గుడ్డి నేత్రములు పోయిన తండ్రి ప్రభు మరో నేత్రములు వెలిగింపబడేటువంటి నాయన అభిషేకము నా తండ్రి ప్రభు ఈ ప్రాంతంలో నాయన ఈ యొక్క మందిరములో నా తండ్రి ప్రభు నింపబడి నాయన ఈ యొక్క అభిషేకము నా తండ్రి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి కుటుంబము నా తండ్రి ప్రభు పొందుకునేటువంటి కృపా భాగ్యమును అనుగ్రహించమని నాయన ఇదిగో నాయన వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆయన తిరిగి వెళ్ళే ప్రయాణాలన్నింటిలో కూడా నీ కృపా క్షేమములతో నింపి వారి యొక్క నాయన ప్రభు అయ్యా ఇదిగో గృహములకు నాయన క్షేమంగా నడిపించమని అయ్యా ఇంకా నా తండ్రి ప్రభు నీ సేవకుల్ని అయ్యా అమ్మగారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబం నాయన ఇచ్చినటువంటి కుమారుని కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా కొలత లేని ఆత్మాభిషేకముతో నింపండి. అయ్యా ఆరోగ్యాలతో నింపండి, బలములతో నింపండి, శక్తితో నింపండి. అయ్యా ఇదిగో నా తండ్రి నీ పనిలో ఉరికురికి పని చేసేటువంటి గొప్ప భాగ్యాన్ని నా తండ్రి ప్రభా నలుమూలలా విస్తరింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి ప్రార్థన చేసి పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన సర్వాధికారి అయిన యేసయ్యా మీకు వందనాలు తండ్రి. గతించిన సంవత్సర కాలమంతయు ప్రభువా నీ సజీవన రెక్కల చాటున ఘనమైన హస్తముల కింద ప్రభువా అయా మమ్మల్ని కాచి కాపాడిన విధానము కొరకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా అయా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఒకటవ నెలలో ఇదిగో మూడవ తేదీన మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానము కొరకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ అభిషేక బుధవారమునకు నాయన పాల్గొనిన బిడ్డలందరి పట్ల నీ అద్భుత కార్యములు ఆశ్చర్య క్రియలు నీవు నాయన నువ్వు కనుపరచండి ప్రభువా. అయా మునుపెన్నడూ లేని మేలులతో ప్రభు ఈ సంవత్సరంలో ప్రభు మీరు నింపండి ప్రభువా. అయా మేలుతో వారి హృదయాలు తృప్తిపరచండి.
ప్రభువా నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా నాయన, తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడును తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా. అయా పరిహారము నొందాలి, ప్రాయశ్చిత్తము నొందాలి అంటే ప్రభువా అయా నీవే కుమారుడుగా దిగి వచ్చావు ప్రభువా. నా తండ్రి మా కొరకు ప్రభువా యవన కాల రక్తాన్ని చిందించావు ప్రభువా. అయా నీ శరీరమును నీ రక్తాన్ని కార్చి ప్రభువా అయా మమ్మల్ని శుద్ధులుగా చేయడానికి ప్రాయశ్చిత్తము చేయడానికి దిగి వచ్చిన యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభువా. లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్ల నీకు వందనాలు తండ్రి. అయ్యా గొర్రె పిల్లగా నువ్వు బలి అయ్యి ప్రభువా అయ్యా పాప రోత జీవితాలను కడిగి వేసి శుద్ధీకరించి ప్రభువా అయ్యా నీ రాకడలో ప్రభువా నాయన ఎత్తబడే గుంపులో ప్రతి బిడ్డని సిద్ధపరిచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ప్రతి బిడ్డని నాయన అభిషేకించినందుకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువా ఇదిగో బిడ్డలు ప్రభువా అయ్యా ఈ నూతన సంవత్సరంలో ప్రభు ఈ అభిషేక బుధవారానికి నాయన ఆయా స్థలాల నుంచి ఇదిగో ప్రభు ద్రాక్షారామ నుంచి ప్రభు కాకినాడ నుంచి ఉప్పల గుప్తం నుంచి ప్రభువా అయా రావులపాలెం సిద్ధాంతము నాయన తణుకు నుంచి ప్రభువా అనేక ప్రాంతాల నుంచి ఇంకను తరలి వచ్చారు ప్రభువా బిడ్డలు ప్రభువా. అయ్యా వారిని క్షేమముగా తోడుకొచ్చావు ప్రభువా. ప్రయాణం అంతటిలో మరలా తిరిగి బయలుదేరి వెలుచుండగా ప్రభువా వారి వారి గృహాలకు క్షేమముగా నడిపించండి ప్రభువా. ఈ అభిషేక బుధవారం ఆశీర్వాదాలు నూతన వాగ్దానములతో ప్రతి బిడ్డని నడిపించి బలపరచమని, బలలో పాలు పొందిన ప్రతి బిడ్డలని అయా నీ కృపలో భద్రపరచమని ప్రభా, దుష్టుడు వారిని ముట్టకూడినట్లు నీ కంచె వేసి కాపుదలిచి నడిపించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మీద పెట్టుకోండి. నీవు ఫలించుదువు గాక. నీ కుటుంబం ఈ సంవత్సరం అంతా భద్రపరచబడును గాక. నీ శరీరంలోనికి గొప్ప ఆరోగ్యం దిగివచ్చును గాక. నీ నీ ఎముకలన్నీ సత్తువ పొందుకును గాక. క్రొత్త అభిషేకం దిగును గాక. క్రొత్త మహిమ ఆవరించును గాక. నీ శిరస్సు మీద దేవుని అభిషేకం మండుచూ ఉండును గాక. నీ ఇంటిలోనికి దేవదూతలు, క్రొత్త దేవదూతలు వచ్చుచున్నారు. క్రొత్త దేవదూతలు నీకు సేవ చేతురు గాక. ఇదిగో ఇదిగో ఇప్పుడే నీ ఇంటిలోనికి దేవుడు ఆకాశ వాకిళ్ళు తెరిచి పట్టజాలనంత విస్తార సమృద్ధి ధనాన్ని సత్యధనము కుమ్మరించబడును గాక. విశేషమైన ఆశీర్వాదాల మూట నీ ఇంటిలో వచ్చునుగాక. నీ పాదాలు శుద్ధమును గాక. నీ చేతులు శుద్ధమును గాక. నీ కళ్ళు శుద్ధమును గాక. నీ నోటిలోనికి జీవజల ఊటలు విబుకునుగాక. ప్రభు కృపలో నీ ఇంటి పక్క వారి కంటే, నీ వీధి వారి కంటే నీవే ఎక్కువగా ఎప్పుడు ఎన్నడూ చూడలేని రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దాటి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒక చరిత్రగా నీవు ఉండబోతున్నావు. ఒక అద్భుతంగా నీ కుటుంబం ఉండబోతుంది. నేను ప్రవక్తలు చెప్తున్నాను, నేను దేవుని ప్రవక్తగా నేను ఎవరైతే కుడి చెయ్య తల మీద శిరస్సు మీద పెట్టుకున్నారో మీ ఆలోచనలు.